నమస్కారం సార్.
నమస్తే.
సార్, మన హైదరాబాద్ మూసాపేటలో ఒక అతను ఆ సినిమా ఛాన్స్ల పేరుతో ఒక తల్లి కూతురు ఇద్దరితో కూడా సంబంధాలు పెట్టుకున్నాడు సార్. సో ఇప్పుడు ఆమె కంప్లైంట్ చేయడంతో అతను అరెస్ట్ చేయడం జరిగింది. అసలు ఏం జరిగింది సార్ ఈ ఇష్యూలో?
యా, అతను మూసాపేట ఉంటారు వాళ్ళు. సో ఇతని పేరు కృష్ణారావు. ఇతనికి ఆమె ఆమె పేరు కానీ వాళ్ళ పేర్లు ఏమి పోలీసులు బయట పెట్టట్లేదు. బాధితులు స్త్రీలు, అందులో అమ్మాయిలు కాబట్టి పేర్లు వద్దని చెప్పారు. ఈయన పేరు మాత్రం కృష్ణారావు. సో వాళ్ళు ముందు అసలు పోలీస్ వెర్షన్ చెప్తాను ముందు. అదేంటంటే ఒక ఆవిడ, ఆమెకి ముగ్గురు అమ్మాయిలు కూతుర్లు. వాళ్ళ భర్త చాలా కాలం పదేళ్లకు ముందు చనిపోయాడు. తన తనే కూతుర్లని పెంచి పెద్ద చేస్తుంది. అయితే ఈ క్రమంలో ఈ కృష్ణారావు ఆమెకు పరిచయం అయ్యి గత ఎనిమిదేళ్ల నుంచి వాళ్ళిద్దరూ సహజీవనం చేస్తున్నారు. ఈ క్రమంలో ఈ మధ్య ఒక వన్ ఇయర్ బ్యాక్ వాళ్ళిద్దరి మధ్య గొడవలు వచ్చి వాళ్ళిద్దరు కూడా విడిపోయారు. అయితే ఇతను ఆ పిల్లలతో అప్పుడప్పుడు టచ్లో ఉంటున్నాడు. అందులో పెద్ద కూతురు, ఆ అమ్మాయి కూడా బాగా అందంగా ఉంటుంది, సినిమాల్లో చేరాలని అమ్మాయికి బాగా పిచ్చింది. సో దాన్ని తను గమనించాడు. గమనించి ఈ పెద్ద కూతురు మీద కన్నేశాడు. కన్నేసి ఆ అమ్మాయితో మాట్లాడడం అప్పుడప్పుడు, నాకు వాళ్ళదో సర్కిల్ తెలుసు, మా ఫ్రెండ్ వాళ్ళు వెబ్ సిరీస్ మొన్న మొదలుపెట్టారు, ఇలాగ మాట్లాడుతుంటే అమ్మాయికి ఆశ పుట్టింది. సో ఇతనితో మంచిగా ఉంటే మనకి ఛాన్సులు ఇప్పిస్తాడు, మనం హీరోయిన్ అయిపోవచ్చు అని. సో ఇతను కూడా దాన్ని బాగా వాడుకొని నేను హీరోయిన్ చేస్తాను, నేను చెప్పినట్టు చెయ్యి అది ఇది అని చెప్పి మెల్లగా అమ్మాయితో మధ్యలో గోముగా మాట్లాడడం, సరదాగా చాట్ చేయడం, ఆ అమ్మాయి కూడా రెసిప్రోకేట్ అవుతుంది. అలాగా మొన్న ఏం చేశాడంటే అక్కడ ఆడిషన్ ఉందని చెప్పి యూసఫ్గూడలో ఒక ఓయో హోటల్కి తీసుకెళ్ళి అక్కడ అమ్మాయిని మంచిగా మాటలు చెప్పి, నేను నాతో నువ్వు కోఆపరేట్ చేస్తే నేను మంచి హీరోయిన్ చేస్తాను, నాకు మంచి ఫ్రెండ్స్ ఉన్నారు సినిమా ఇండస్ట్రీలో అంతా చెప్తే అమ్మాయి ఒప్పుకునింది. ఇష్టం లేకపోయినా ఆ అమ్మాయి చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే అమ్మాయికి తనకి ఇష్టం లేకపోయినా, ఎందుకంటే తండ్రి లాంటి వాడు, అమ్మతో ఎనిమిదేళ్ళు కలిసి ఉన్నాడు, సినిమా హీరోయిన్ అవ్వాలి అన్న ఒక కోరికతో ఇతనికి ఒప్పుకుంటే మనం సినిమా హీరోయిన్ అయిపోతాం కదా అనేసి ఆ అమ్మాయి తన అయిష్టాన్ని పక్కన పెట్టి తనతో ఇది చేసింది. సో దాని తర్వాత అతను మోసం చేశాడు. అంటే కోరిక తీర్చుకున్నాక సినిమా ఛాన్సులు కానీ వెబ్ సిరీస్ ఏం చేయట్లేదు. దాంతో అమ్మాయి కోపం వచ్చి వాళ్ళ అమ్మకి చెప్పేసింది, ఇలాగ నన్ను చేశాడు అని. ఇప్పుడు అతని మీద రేప్ కేసు పెట్టారు. నిజానికి ఇది అంటే రేప్ అవుతుందా కాదా అని అంటే ఖచ్చితంగా ఆ డెఫినేషన్ ప్రకారం ఆ యాక్ట్ ఏదైతే ఉందో ఆ యాక్ట్ ప్రకారం అయితే రేపే ఇది. అంటే ఆ అమ్మాయిని ఏదో మాయమాటలు చెప్పి మభ్యపెట్టి ఇలా చేయడం కూడా దాని కింద వస్తుంది. రెండోది ఏంటంటే ఇతను ఇతను ఘోరమైన విషయం, తల్లితో సంబంధంలో ఎనిమిదేండ్లు ఉండి వాళ్ళ కూతుర్లు తన కూతురు ఇదే కదా అవుతారు నిజానికి. అంటే మదర్తో ఉన్నప్పుడు వాళ్ళ కూతుర్లను కూడా కూతుర్లుగా చూడాలి. కానీ ఈ మధ్య ఇలాంటి సంఘటనలు బాగా జరుగుతున్నాయి. మనమే రెండు మూడు చెప్పుకున్నాం ఇలాంటివి. తల్లితో సంబంధం ఉన్న వ్యక్తులు కూతుర్లతో సంబంధం ఉన్నా పెట్టుకుంటున్నారు, లేకపోతే అత్యాచారాలన్నా చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళకి దగ్గరగా ఉండి తండ్రి లేని లోటు తీరుస్తుంటారు. చాలా జనరల్గా ఏంటంటే ఆడపిల్లలకి మామూలుగా ఈడిపల్ కాంప్లెక్స్ అని ఫ్రాయిడియన్ థియరీ ప్రకారం కొంత ఫాదర్లీ ఫిగర్ లేనప్పుడు ఎవరైనా కొద్దిగా ఏజ్డ్ వాళ్ళు ఫాదర్లీ ఫిగర్గా ఉండి వాళ్ళని క్యారింగ్గా చూసుకుంటే వాళ్ళ పట్ల అట్రాక్ట్ అవుతారు. సో దా ఆ ఇది వాళ్ళల్లో సైకాలజికల్గా వాళ్ళల్లో ఇది ఉంటుంది. ముఖ్యంగా ఆడపిల్లలకి ఒక ఫాదర్ ఫిగర్ కావాలి. ఫాదర్ లేనప్పుడు ఎవరన్నా ఫాదర్లీగా ఉండి ఏజ్డ్ అతను వాళ్ళని క్యారింగ్గా చూసుకుంటుంటే, ఎందుకంటే ఈక్వల్ ఏజ్ గ్రూప్ వాళ్ళు అట్లాంటి క్యారింగ్గా చూసుకోరు వాళ్ళు. వాళ్ళకి ఎంతసేపు ఈ అమ్మాయితో రొమాన్స్ చేయడం ఇంకోటి ఉంటుంది తప్ప ఈ అమ్మాయిని ఒక చిన్నపిల్లలాగా ట్రీట్ చేసి క్యారింగ్గా చూసుకొని అమ్మాయికి ఏమైనా ఇష్యూస్ వచ్చినప్పుడు మాట్లాడి డబ్బులు కావాలంటే ఇచ్చి ఇలాంటివి చేసేవాళ్ళు ఉంటారు. ఆ అమ్మాయికి ఏదో కోరికలు ఉంటాయి, లేదా గిఫ్ట్లు కావాలనిపిస్తుంది, ఎక్కడో డ్రెస్ కొనుక్కోవాలనిపిస్తుంది, ఇవన్నీ వీళ్ళు చేస్తుంటారు ఈ ఫాదర్ ఫిగర్లు. రెండోది వాళ్ళకి ఏవో ఇష్యూస్ ఉంటాయి, ఓపెన్గా చెప్పమంటారు, అవన్నీ చెప్పి డిస్కస్ చేస్తుంటారు. ఇలాగేంటంటే ఒక కంఫర్ట్ జోన్లో ఉంచుతారు అనమాట. ఈ కంఫర్ట్ జోన్లో ఉంచినప్పుడు వాళ్ళకి దగ్గరైపోతారు ఈ అమ్మాయిలు. ఇది చాలామంది ఇటువంటి సోకాల్డ్ ఫాదర్స్, వీళ్ళు ఫాదర్స్ కాదు real in technical sense, but ప్రాక్టికల్గా చూసుకున్నప్పుడు వాళ్ళు ఫాదర్స్. ఎందుకంటే తల్లితో సంబంధంలో ఉన్నప్పుడు కూతుర్లు జనరల్గా ఎవరైనా కూడా ఏ కల్చర్ అయినా కూడా ఇటువంటి సంబంధాల్ని సహించదు. సో కానీ ఈ మధ్యకాలంలో ఇవి పెరుగుతున్నాయి. అందువల్ల తల్లులు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే తనకు తమకు ఏదైనా పెద్ద కూతురు ఏజ్ కూతుర్లు ఉన్నప్పుడు తాము అఫైర్ పెట్టుకోవాల్సి వచ్చినప్పుడు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే పిల్లలకి ఎక్కువ తెలియకపోవడం, అట్లాగే ఆయన్ని పిల్లలకి పరిచయం చేయకపోవడం, ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, కేర్లెస్గా ఉంటున్నారు. వాళ్ళ సుఖం వాళ్ళ ఇదే కంఫర్టే చూసుకుంటున్నారు. కానీ దీని ఎఫెక్ట్ పిల్లల మీద ఎలా పడుతుంది, దీనివల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయనేది వాళ్ళు థింక్ చేయట్లేదు. ఎప్పటికప్పుడు ఏంటంటే వాళ్ళతో ఇది చేయడం, వాళ్ళని ఇంటికే పిలిపించుకోవడం, ఇవన్నీ చూస్తున్నప్పుడు వీళ్ళకి కూడా కోరికలు కలగచ్చు కదా, అమ్మాయిలకు కూడా. అతను వస్తున్నాడు, అతను సగం హాఫ్ అన్ ఎక్కడికి తిరుగుతుంటారు మగవాళ్ళు బనీన్లు వేసుకొని, ఒక్కోసారి బనీన్ కూడా లేకుండా షార్ట్ వేసుకొని తిరుగుతుంటారు ఇంట్లో.
ఇవన్నీ వాళ్ళకేమో అతని తండ్రిగా ఫీలింగ్ రాదు కదా, ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఏమి వాళ్ళు తండ్రిలాగే తను ట్రీట్ చేయలేదు కదా, ఎంత చెప్పినా అది కలగదు. ఇవన్నీ ప్రాక్టికల్గా థింక్ చేయాలి. మోరల్ యాంగిల్ని పక్కన పెట్టి ప్రాక్టికల్గా థింక్ చేసినప్పుడు చాలామంది అసలు సొంత తల్లిదండ్రులు సొంత తండ్రుల్నే ఎదిగిన కూతురుతో వదిలేసిపోవడానికి తల్లులు ఇష్టపడరు. ఎందుకో వీడు తాగుతాడు, తాగినప్పుడు వీడు మృగంలాగా ప్రవర్తించవచ్చు అని చాలా భయపడుతుంటారు సొంత తండ్రి అయినా కూడా. ఎందుకంటే సొంత తండ్రులే అమ్మాయిల మీద అత్యాచారాలు చేసిన సంఘటనలు కూడా బోల్డ్ ఉన్నాయి. అలాంటప్పుడు ఇతను సొంత తండ్రి కాదు, చిన్నప్పటి నుంచి వాళ్ళనేమి సాకలేదు, మధ్యలో వచ్చాడు. వచ్చినప్పుడు అతనికి యంగ్గా ఉన్నారు అమ్మాయిలు, సో వీళ్ళ మీద ఖచ్చితంగా అలాంటి వాడి కోరిక ఉండే అవకాశం ఉంది. అందరూ ఇలా చేస్తారని కాదు, కానీ ఈ మధ్యకాలంలో ఇలాంటి సంఘటనలు బాగా పెరుగుతున్నాయి, మనం చూస్తున్నాం. అందుకనే ఏంటంటే తల్లులు కూడా ఇలాంటి అఫైర్లు పెట్టుకునేటప్పుడు వాళ్ళకి ఒక మగతోడు కావాల్సి వస్తుంది, రకరకాల అవసరాలు వాళ్ళకి ఉంటాయి, దాన్ని మనం తప్పుపట్టలేం. కానీ దా కొంత ఆలోచించి చేయాలి, కొన్ని జాగ్రత్తలు కనీసం ప్రికాషన్స్ తీసుకోవాలి. దానివల్ల తీసుకోలేని పరిస్థితి ఉండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఒక మగవాడు ఉంటే వాళ్ళకి బయట ప్రొటెక్షన్ ఉండదు. చాలామందికి ఏంటంటే ఒంటరి మహిళ అనేసరికి ప్రతి ఒక్కడు ట్రై చేద్దామేమో అవైలబుల్ అన్నట్టుగా ట్రై చేస్తారు. అదే వాళ్ళకి ఎవరో ఒక భర్త ఉన్నప్పుడు కొద్దిగా అంత ఫ్రీక్వెంట్గా ట్రై చేయరు. భర్త ఉంటే కూడా ట్రై చేసేవాళ్ళు, అది వేరే వ్యవహారం. కానీ ఆమె కొంత ప్రొటెక్షను, కొంత భద్రత ఉంటుంది. అందుకని చాలామంది ఏం చేస్తారంటే ఇంటికి కూడా తీసుకొస్తారు. ఎందుకంటే చుట్టుపక్కల కూడా తనకు ఒక భర్త ఉన్నాడని తెలిస్తే కొంచెం ఇది ఉంటుందని, సో ఒక సెక్యూరిటీ ఫీల్ అవుతారనమాట. రెండోది ఆడపిల్లలు ఉన్నారు, ఇంట్లో ఒక మగ వ్యక్తి ఉంటే సెక్యూరిటీ ఉంటుందని. కానీ అదేదో కంచె చేను మేసినట్టు వీడే కాటేస్తాడు, కనురెప్పే కా కన్నును కాటేస్తుందని సామెత ఉంది. అలాగా వీడిని ప్రొటెక్షన్ కోసం పెట్టుకుంటే వీడే కాటేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. అందుకని మనవాడి నేచర్ ఏంటి ఇవన్నీ వీళ్ళు కొంత క్లోజ్గా అబ్జర్వ్ చేయాలి. వీడు ఎలా చూస్తున్నాడు మన అమ్మాయిల్ని, వీడు ఎలా బిహేవ్ చేస్తున్నాడు. ఇదేంటంటే చాలామంది నటిస్తారు, పైకి తెలియకపోవచ్చు, కానీ క్లోజ్ అబ్జర్వేషన్లో తెలుస్తుంది వాళ్ళ బాడీ లాంగ్వేజ్, వాళ్ళ చూపులు ఇవన్నీ ఎలా ఉన్నాయి ఏంటి, వాడు ఎట్లా తాగుతున్నాడు వాళ్ళని, ఇవన్నీ క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే తెలిసిపోతుంది. తెలియకుండా ఏమీ ఉండదు, అంత బ్రహ్మ విద్య ఏం కాదు ఇది. కానీ వీళ్ళు అంత క్లోజ్గా అబ్జర్వ్ చేయరు. రెండోది లైట్కి తీసుకుంటారు, పర్వాలేదులే అని. దాని ఆ క్యాజువల్ యాటిట్యూడ్ కొంప ముంచుతూ ఉంటుంది అనమాట. సో ఇది కూడా అలాగే జరిగింది. రెండోది ఇక్కడ సినిమా వాళ్ళకి సంబంధించి కూడా నేను పర్సనల్గా కూడా చాలామంది, నేను కూడా ఇండస్ట్రీలో ఇరవై ఏళ్ళుగా ఉన్నాను కాబట్టి చూశాను.
చాలామంది అమ్మాయిలకి ఎలా ఉంటుందంటే సినిమా ఛాన్స్ వస్తే చాలు అని ఎవరినంటే వాడు నమ్మేసే ఇది ఉంటుంది. సో దాంతో రెండోది ఏముంది, వాడు అడిగింది మనకి ఇస్తే మనం అడిగింది వాడు ఇస్తాడు కదా అన్న నే లైట్ తీసుకునే ఇది ఉంటుంది. అదే ఇప్పుడు ఈ అమ్మాయికి ఛాన్స్ ఇప్పించుంటే అసలు ఈ స్టోరీ మనం మాట్లాడుకునే వాళ్ళం కాదు, అమ్మాయి కూడా ఎవరికి చెప్పేది కాకపోవచ్చు. సో ఛాన్స్ ఇప్పించలేదు కాబట్టి గొడవ వచ్చింది. అలాగా వీళ్ళు ఛాన్స్ ఇప్పిస్తే నాకేముంది, బాడీదే మందే కదా బాడీ, పోతే పోతుంది, కాసేపు ఉంటే సరిపోతుంది అనుకునే లైట్ తీసుకునే నేచర్ ఉన్నప్పుడు కూడా ఇలాంటివి జరుగుతాయి. లేదంటే ఇప్పుడు అమ్మాయి ఈ అమ్మాయి వైపు నుంచి కూడా ప్రాబ్లం ఉన్నట్టే కదా, ఆ అమ్మాయి విక్టిమ్ కావచ్చు, కానీ ఆ అమ్మాయి ఎందుకు ఇతనికి అంత ఇంపార్టెన్స్ ఇచ్చి తనను నమ్మి ఎందుకు బయట వచ్చింది అంటే ఏంటంటే గల్లిబిలిటీ. ఇండస్ట్రీలో ఏంటంటే ఎవరికంటే వాళ్ళకి ఛాన్సులు రావడం కష్టం. ఇండస్ట్రీ దీని స్ట్రక్చర్ వేరే ఉంటుంది. సో ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉండి రికమెండ్ చేస్తే కానీ రాదు. అందువల్ల అందరూ అడుగుతుంటారు, చాలామంది చాట్లలో కూడా అడుగుతుంటారు, సార్ మాకేమైనా ఛాన్సులు ఉన్నాయా చూడండి సార్ అని గ్రూపుల్లో పెడుతుంటారు. అలాంటప్పుడు అబ్బాయిలకి ఏంటంటే వీళ్ళు అడుగుతున్నారంటే వీళ్ళకి వీళ్ళతో మనం ఏమన్నా చేయించేమో అనుకొని మెల్లగా అప్రోచ్ అవుతుంటారు. అందుకని కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అమ్మాయిలు ఉంది. ముందు చూ చూసి ఆలోచించి చేయాలి.